Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాగ్దానాన్ని ఏర్పాటు చేశారో ఒక్కసారి చూద్దాము. యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు. అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయనను అడుగగా యేసు, నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టితిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చితిని, సత్య సంబంధి అయిన ప్రతివాడును నా మాట వినుననెను. అందుకు పిలాతు, సత్యమనగా ఏమిటి అని ఆయనతో చెప్పెను. అతడు ఈ మాట చెప్పి బయటనున్న యూదుల వద్దకు తిరిగి వెళ్ళి, ఇతని యందు ఏ దోషమును నాకు కనపడలేదు. John chapter eighteen verses thirty seven and thirty eight. Pilate therefore said to him, Are you a king then? Jesus answered, You say rightly that I am a king. For this cause I was born, and for this cause I have come into the world, that I should bear witness to the truth. Everyone who is of the truth hears my voice. Pilate said to him, What is truth? And when he had said this, he went out again to the Jews and said to them, I find no fault in him at all. దేవునికి స్తోత్రం. ఇది మనం యాక్చువల్గా శ్రమల కాలంలో, లెంట్ సీజన్లో, అలాగే మనము సిలువ ధ్యానం అప్పుడు మనం మాట్లాడుకుంటూ ఉంటాం. But this is the truth I want to speak. దేవుడు ఏమన్నారు ఇక్కడ? యేసయ్య ఏమన్నారు? You know, I came to speak the truth. నేను సత్యాన్ని మాట్లాడటానికి వచ్చాను. There is no lies. అబద్ధాలు ఏం లేవు. మనం we should not create and వాక్యంలో లేనివి, దేవుడు చేయనివి, మనకి ఉన్న మన మైండ్ ప్రకారం దేవుణ్ణి ఆ లెవెల్లో పెట్టి we can not you know speak the word of God, nor we cannot argue what is the truth. యేసు ప్రభువే సత్యము అంతే. యేసు ప్రభు సత్యం అంటే everything he spoke is truth. You know, everything he spoke is holy. Everything he spoke is righteousness. Everything he spoke is the exact right things what we need. మనకు కావాల్సిన ఆ యొక్క సత్యాన్ని, వెలుగుని నింపటానికి, ఆ మరణాన్ని తీసివేయటానికి, సత్యాన్ని బోధించటానికి, మనల్ని ఆయనలో జీవింపజేయటానికి యేసయ్య వచ్చానని, అందుకోసమే సత్యం గురించి సాక్ష్యం ఇవ్వటానికి, సత్యం గురించి చెప్పడానికి, సత్యం గురించి బోధించటానికి, దానికోసమే నేను ఈ భూమి మీదకి వచ్చాను, నేను రాజునే అని అంటున్నారు. I'm the king. I'm the not only just king, I say he is the king of kings and the lord of lords. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, నీతిమంతుడైన దేవుడు, సత్యవంతుడైన దేవుడు, ఆయన జీవం కలిగిన దేవుడు. ఇక్కడ యోహాను సువార్త ఎనిమిది నలభై ఆరులో మనం చూస్తుంటే, Which of you convicts me of sin? ఇక్కడ యేసయ్య మా అడుగుతా ఉన్నారు ప్రజలతో, ఎవరైనా నాలో పాపం ఉందని చూపించగలరా? Anybody can show that any lies are in me, any sin is in me?
చూడండి, ఇక్కడ పిలాత్ ఎవరితో మాట్లాడుతున్నారు? సత్య స్వరూపైన దేవునితో. ఏం మాట్లాడుతున్నారు? Pilate has judged him. Whom he did he judge? Pilate judge the truth. Pilate sentence the truth. Pilate scourged the truth. Pilate mock the truth. People spat on the truth and they crucified the truth. ఇక్కడ మనం చూస్తుంటే పిలాత్ ఆ యొక్క సత్యాన్ని ఆయన జడ్జి చేశారు, తీర్పిచ్చారు. సత్యానికి ఆయన సెంటెన్స్ ఇచ్చారు, ఆయనకి ఆ యొక్క శిక్షను విధించారు. ఆయన సత్యాన్ని కొరడాతో కొట్టించారు, సత్యాన్ని హేళన చేశారు, సత్యం మీద ఉమ్ము ఊశారు, సత్యాన్ని అవమానపరిచారు, సత్యాన్ని పాపిగా చెప్పారు, సత్యాన్ని ఒక సైతాన్ అని అన్నారు, సత్యాన్ని అబద్ధీకుడు అన్నారు, సత్యాన్ని తాగుబోతూ తిరిగే ఆయన అని చెప్పి అన్నారు. సత్యాన్ని వాళ్ళు హేళన చేసి గేలి చేసి సత్యాన్ని సిలువలో ఆయన్ని సత్యాన్ని క్రూసిఫై చేశారు, సిలువ వేశారు. కానీ సత్యం ఎప్పుడు కూడా nobody can touch the truth, nobody can cover the truth. ఎవరు కూడా సత్యాన్ని కవర్ చేయలేరు, ఎవరు కూడా సత్యాన్ని అబద్ధం అని చెప్పలేరు. Because the truth is truth, the truth is Jesus Christ. Even though Pilate has given the sentence, but because ఆ సత్యము మన కోసము మరణించి మన అబద్ధాల్ని ఆయన మోసి మన పాపాల్ని ఆయన మోయబట్టే ఈ రోజున ఆ సత్యమైన వాక్యం విన్నప్పుడు దేవుడు మళ్ళీ తిరిగి ఆయనలో జీవింపజేయడానికి ఈ సత్యమైన మాటలే ఈ రోజున మనకి రక్షణనిచ్చింది. యేసయ్య సత్యమైన మాటలే ఈరోజు మనల్ని జీవింపజేసినాయి. అలాగే మనం చూస్తూ ఉంటుంటే చూడండి, ట్రూత్ is personal. ఈ సత్యం అనేది ఈరోజు నేను నీతో మాట్లాడుతున్నాను, నీతో మాట్లాడుతున్నాను, నీతో మాట్లాడుతున్నాను, కొన్ని వందల మందికి పర్సనల్గా ప్రతి ఒక్కరితో దేవుని వాక్యాన్ని మీతో మాట్లాడుతూ ఉన్నాను. Why I'm speaking? Because this is truth. What happens when I speak the truth? సత్యాన్ని మాట్లాడితే ఏమవుద్ది? చీకటి మనలోంచి బయటికి వెళ్ళిపోయింది, వెలుగు మన మీద ప్రవహింపజేస్తారు దేవుడు. ఆ వెలుగే యేసయ్య ఉన్నారు. అంతేకాదు, ఆ మరణాన్ని తీసివేసి జీవాన్ని మనలో ఉంచుతారు. ఆ జీవమే సత్యము, you know ఆ జీవమే సమృద్ధి జీవము. అండ్ ఆల్సో చూడండి, ఈ రోజున మనము ఆ యొక్క రిలేషన్షిప్లో, దేవుని రిలేషన్షిప్లో మనము ఆ యొక్క నిజంతో, సత్యంతో దేవునిలోకి మనం వచ్చాము, వాక్యంతో దేవునిలోకి వచ్చాము. మనం వాక్యమే సత్యమై ఉన్నది. యేసయ్య అంటారు, the love also gives the word of God. ఆ ప్రేమలో వాళ్ళని మనం సరిదిద్దినప్పుడు, ఆ ప్రేమలో వాళ్ళకి నచ్చ చెప్పినప్పుడు, ప్రేమలో మనం చెప్పినప్పుడు వారి హృదయాలు కూడా మార్చడానికి దేవుడు సహాయం చేస్తారు. అండ్ ఆల్సో ఒక మాట మనం జ్ఞాపకం పెట్టుకోవాలి, ఎప్పుడు కూడా సాతాను సత్యాన్ని పాడు చేయటానికి చూస్తూ ఉంటుంది, సత్యాన్ని అబద్ధం చేయటానికి చూస్తూ ఉంటాడు. ఎందుకంటే ఎప్పుడైతే మనం అబద్ధం వైపు వెళ్తామో మనం సాతాను చేతిలో ఉండి మనం నాశనం కావటానికి వాడు మనల్ని సిద్ధపాటు చేస్తూ ఉంటారు. కానీ దేవుని వాక్యం మనల్ని మంచిలో నడవటానికి, సత్యంలో జీవించడానికి ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా సాతాను దేవుని మాటకి అబద్ధాలు కల్పించి, వేషధారణ కల్పించి ఎన్నో రకాలుగా దాన్ని డిస్టార్ట్ చేస్తారు.
సో కాబట్టి లైస్, అబద్ధాలు, ఎక్యుజేషన్స్, ఒకళ్ళని ఎప్పుడు ఏలు పెట్టి చూపించడం, నువ్వే తప్పు, నువ్వే తప్పు, నువ్వే తప్పు, నేనే తప్పు అని, నేనే కరెక్ట్ అని మనం చెప్పుకుంటా ఉండాలి. స్కీమ్స్, ఎవరిని పాడు చేద్దామా, ఎవరిని నాశనం చేద్దామా, ఎవరి మీద అబద్ధాలు చేద్దామా, మనం మేలు కోసం, మన మంచి కోసం ఇతరులు దూషించడానికి మనం రెడీ అవుతూ ఉంటాం. ఎన్ని సాతాను పనులే. These all are the as if we are like a self righteousness. మనం మంచివాళ్ళు, ఇతరులంతా చెడ్డవాళ్ళు. యేసు ప్రభు యొక్క ఆయన్ని పోలి నడుచుకుంటానికి ప్రయత్నించు, సత్యం ఏంటో తెలుస్తుంది. యేసు ప్రభు వాక్యాన్ని నువ్వు ధ్యానించు, సత్యం ఏంటో తెలుస్తుంది. మన సొంత నీతి మురికి బట్టలతో సమానం అని దేవుడు చెప్పారు. మన సొంత you know నిజాలు, లేకపోతే నేనే మంచివాడిని అనుకోవటం, అవన్నీ కూడా మురికి బట్టలతో సమానం అని దేవుడు ఇక్కడ మనకి తెలియజేస్తూ ఉన్నారు. Only the truth is Jesus Christ of Nazareth. అది నువ్వు వాక్యంలో చూస్తావు. వాక్యాన్ని ధ్యానించు, వాక్యాన్ని మెడిటేట్ చేయి, వాక్యాన్ని నువ్వు ప్రార్థనలో పెట్టు, వాక్యంతో దేవునితో మాట్లాడు, దేవునిలో జీవించు. వాక్యం నీతో మాట్లాడుతూ ఉంటుంది. Because he's the living God. And also చూడండి, you know ఈ యొక్క ప్రిటెన్షన్స్, లేనిది ఉన్నదిగా కల్పించుకొని ఏదో మనం గొప్పవని చెప్పుకుంటా ఉంటే it hurts the truth. అది సత్యాన్ని భంగపరిచేదిగా, అలాగే సత్యాన్ని బాధ పెట్టేదిగా ఉంటుంది. And lies gives birth to lies. మీకు తెలుసా అది? అబద్ధాలు అబద్ధాలకి జీవాన్ని ఇస్తాయి, అబద్ధాలు అబద్ధాలని కంటాయి అంటాయి. దానివల్ల పాపము, దానివల్ల మరణమే. కానీ సత్యము సత్యం వైపు తీసుకుని వెళ్తుంది మనుషుల్ని. చూడండి, రెండు వేల సంవత్సరాల క్రితం మన యేసయ్య భూమి మీదకి వచ్చి ఆయన మాట్లాడిన మాటలు ఈరోజు కూడా కొన్ని మిలియన్స్, కోటాను కోట్ల మంది దేవుని రాజ్యంలో రావడానికి, దేవుని రాజ్యంలో చేర్చబడటానికి ఈ సత్యమే కదా మనకి సహాయం చేస్తుంది. And also I learn that truth always it brings truth into people. Lies gives birth to lies. Hurt people, they hurt people. And loving people always they love people and they are kind to people. మనము ఆ సత్యంలో ఉన్న ప్రేమను అర్థం చేసుకొని నడిస్తే మనం ఎంతోమందిని ప్రేమించడానికి, దేవుని ప్రేమను చూపించడానికి దేవుడు సహాయం చేస్తారు. మనం గాయపడి, మనం గాయమైన వాళ్ళు ఇతరులు గాయపెట్టడానికి చూస్తూ ఉంటారు. That is not the truth, that is not the right thing. And also చూడండి, మనం ఇక్కడ చూస్తే మార్కు సువార్త తొమ్మిది ఇరవై నాలుగులో మనం చూస్తూ ఉంటుంటే, you know వాళ్ళు అడుగుతూ ఉంటారు, యేసయ్యని అడుగుతారు, Lord I believe in you but help me my unbelief. ఈ యొక్క అపనమ్మకాన్ని తీసివేసి మిమ్మల్ని ఇంకా నమ్మటానికి నాకు సహాయం చేయండి. అలాగే మనం ప్రార్థన చేసుకుని, తండ్రి నా విశ్వాసాన్ని ఇంకా పెంచండి, మీ యొక్క నిజంలో, సత్యంలో, వెలుగులో నేను ఇంకా నడవటానికి, ఈ క్రమశిక్షణలోకి నేను రావడానికి, మిమ్మల్ని పోలి నడుచుకుంటానికి ప్రభువా నాకు సహాయం చేయండి అని మనం ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. Because that truth shall set us free. ఆ యొక్క సత్యం మాత్రమే మనకు విడుదల కలుగు చేసేది. You built up on the truth. ఆ నమ్మకము, విశ్వాసం అనేది సత్యం మీదనే మనం బిల్డ్ చేస్తున్నాం. సత్యం అంటే ఆ యొక్క నిజం అనేది, యథార్థత అనేది అది ఒక పునాది లాంటిది. మనం శంకుస్థాపన వేసినప్పుడు ఆ మొదటి రాయి ఏది ఉండాలి? ఈ యొక్క యథార్థత, సత్యము, యేసయ్య వాక్యం ఉండాలి. దాని మీద మనం నమ్మకంతో, విశ్వాసంతో మనం ఆ ఇంటిని కట్టుకుంటా ఉన్నప్పుడు అది ఎలాంటి సాతాను శోధనలు, అంధకార శక్తులు, దురాత్మలు, అపవిత్ర ఆత్మలు, ఎలాంటి తెగుళ్ళు, ఎలాంటి అలలు, ఎలాంటి కెలామిటీస్ కూడా, ఎలాంటి సునామీలు కూడా ఆ గృహాన్ని ముట్టలేవు. ఎందుకంటే The truth is in you, the truth is Jesus Christ. Jesus Christ, you are under the covenant of Jesus Christ. యేసయ్య ఆ సత్యం ద్వారా మనల్ని కాపాడి ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన దేవుడు మనకి సహాయం చేసి నడిపిస్తూ ఉంటారు. అందుకే రోమాపత్రిక పది పదిహేళ్ళు అంటారు, by listening to the truth, by hearing the truth, you know వినటం ద్వారా విశ్వాసం కలుగుద్ది. అది దేవుని మాట వినటం ద్వారా విశ్వాసం వస్తుంది. అలాగే దేవాది దేవుడు అంటారు మనల్ని, మన ఎస్ అంటే ఎస్, నో అంటే నో. మన నోట్లోంచి మాటలు రాకూడదు. అబద్ధాలు మాట్లాడితే సాతాండు, అబద్ధాలకి తండ్రి ఎవరు? సాతాండు అని యోహాను సువార్త ఎనిమిది నలభై నాలుగులో మన యేసయ్య అన్నారు. కాబట్టి అబద్ధాలు మాట్లాడే వాళ్ళు వాళ్ళు సాతాను అనుచరులు, దేవుని అనుచరులు కాదు. దేవునిలో ఉన్నవాళ్ళు యేసయ్య మనకి నేర్పించారు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో మనకి చెప్తారు, నీ నోట్లోంచి వచ్చే మాట అవును అంటే అది అవును, కాదు అంటే కాదుగా ఉండాలి. ప్రమాణాలు పెట్టుకోవటం, అమ్మ promise, mother promise, God promise, Bible promise, this promise, we should not use such words because that truth is in us. We have to speak the truth. ఆ ఉన్న సత్యాన్ని మాట్లాడే వాళ్ళుగా మనం ఉంటే అది తప్పు అయితే తప్పు, నో అంటే నో, ఎస్ అంటే ఎస్, అంతవరకే మనది. అదే మన యేసయ్య చేసింది. దేవునికి స్తోత్రాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య మీకు స్తోత్రాలైనా, మీరు నేర్పిస్తున్న వాక్యాలకి నాయన, మీరు మాకు ఇస్తున్న యొక్క అండర్స్టాండింగ్ని బట్టి నాయన, అలాగే సత్య స్వరూపి అయిన దేవా, కృపా కనికరం కలిగిన దేవా, మీకు వందనాలు స్తోత్రాలైనా. అవునైనా పిలాతు మిమ్మల్ని అడిగారు నాయన, what is truth? The truth is you Lord. మీరు సత్యం నాయన, మీ వాక్యము సత్యం నాయన, మమ్మల్ని జీవింపజేసిన మీ వాక్యము సత్యం నాయన, మీ వెలుగు సత్యం నాయన, మా బదులుగా మీరు చనిపోయింది సత్యం నాయన, మా అబద్ధాలని మీరు మోసి, మా పాపాలని మీరు మోసి, నా మా శాపాలని మీరు మోసి, మా బదులుగా తండ్రి మీరు మరణించింది సత్యం నాయన. తండ్రి ఇదిగో నాయన ప్రభా, మీలో ఉన్న సత్యాన్ని, వెలుగుని, జీవాన్ని నాయన, మీ యొక్క ఆశీర్వాదాలను మాకు అనుగ్రహించి మీరు మమ్మల్ని జీవింపజేసింది సత్యం నాయన, మీ రక్షణ సత్యం నాయన ప్రభా. ఈ రోజున విశ్వాసులుగా, ఈ రోజున మీ పరిచారకురాలుగా, ఈ రోజున మీ యొక్క వాక్యాన్ని చెప్పే బిడ్డగా నన్ను మీరు దీవించి దేనికి పనికిరాని నన్ను నాయన, యూస్లెస్ పాత్ర నాయన, ఇంత గొప్ప పనికొచ్చే పాత్రగా చేసింది సత్యం నాయన. Because your word is truth Lord Father God. Through your word Lord Father God, ఇంకా ఎంతోమంది ఈ సత్యంలోకి వచ్చిన ఆయన తండ్రి ప్రభా, మీ ఆశీర్వాదాన్ని పొందిన ఆయన ప్రభా, నరకానికి వెళ్లకుండా నాయన ఎల్ల వేళలా పరలోక రాజ్యంలో రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువుగా ఉన్న దేవా, నీతిమంతుడు అయిన దేవా, పరిశుద్ధుడు అయిన దేవా, మీ సన్నిధానంలో మేమంతా కూడా మీ సృష్టి అంతా ఉండటానికి నాయన ప్రభా, ఇదిగో నాయన ప్రతి ఒక్క బిడ్డకి ఈ సత్యాన్ని మీరు తెలియజేసిన ఆయన ప్రభా, ఆ యొక్క పాపాలని మీరు క్షమించిన ఆయన తండ్రి ప్రభా, మీ కృపను మా మీద కృమ్మరించిన ఆయన ప్రభా, మేము జీవించినంతకాలం మీ బిడ్డలుగా యథార్థమైన జీవితాలు మేము జీవించడానికి కృప చూపించి నడిపించమని యేసయ్య దివ్యమైన నామములో తండ్రి ఆశీర్వదించి ప్రార్థన చేస్తున్నాము తండ్రి. Amen. God bless you all.